మేము ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే ఈ దుష్ట పరిపాలన మీద పెట్టాం. వచ్చిన ఈ పాత్రికేయ మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు, మా ఫ్రెండ్స్ కూడా నమస్కారాలు. మేము అసలు పబ్లిక్ తిరగబడ్డది ఏంటంటే జగన్ ప్రభుత్వం, ఏ ప్రభుత్వంలో కూడా తిరగబడలేదు. కాంగ్రెస్ ఉంది, తెలుగుదేశం పనిచేసింది. ఈ జగన్ ప్రభుత్వంలో ప్రజలు తిరగబడ్డారు అన్నది మేమే సాక్ష్యం. నెక్స్ట్ ఇతను చేసి అన్నీ కూడా పథకాలు నవరత్నాలు ఉన్నాయి, అన్నీ కూడా రాలిపోయినాయి. రత్నాలు కాదు అవి, బోడిగుండు సున్నాలు లాంటివి రాలిపోయినాయి మొత్తం. ఒక మద్యపాన నిషేధం అన్నారు అనేసి పేదల దగ్గర ఇంచుమించు ఒక పర్ హెడ్కే 2,40,000 రూపాయలు వసూలు చేశారు ఈ 5 సంవత్సరాల్లో. ఒక క్వార్టర్ తాగేవాడికి ఎంత దారుణం చూడండి, 30 రూపాయలు 40 రూపాయలు క్వార్టర్ వచ్చి 150 రూపాయలకి, ఫస్ట్లో అయితే 200 2 ఇయర్స్ అమ్మారు. అక్కడిని తీసి మళ్ళీ ఈ 3 సంవత్సరాల్లో మనం చెప్పాను, అరే మందు మానేంటారు ఎందుకంటే సార్ మేము మందు మానలేం, ఎందుకంటే రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలంటే తాగితే కానీ పని చేయదు అనేసి. అలా ఇప్పుడు వాళ్ళు దేన్ని క్యాచ్ చేశారంటే ఓన్లీ మద్యపానాన్ని క్యాచ్ చేశారు. మెయిన్ వీళ్ళు ఎవరో విజయసాయి రెడ్డి, ఈ జగన్ గారు కలిపి 16 నెలలు జైల్లో ఉండి చేసిన ప్లాన్ ఏంటంటే మద్యపానం మీద వీళ్ళు క్యాచ్ చేశారు. మద్యపాన నిషేధం పేరు చెప్పి మనకు డబ్బులు బాగా వస్తాయి. నెక్స్ట్ ఇసుక, నేను ఇసుక లారీలు ఉన్నాయి, నా ఇసుక లారీలు మొత్తం అమ్మేసాము, మళ్ళీ అన్ని లాస్ అయిపోయి ఒక లారీ వచ్చి ఇసుక 3 యూనిట్లు 4,000కి ఇచ్చేవాళ్ళు మేము. ఇప్పుడు అదే 3 యూనిట్లు 10,000, 6 యూనిట్లు మేము 9,000కి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు 28,000కి అమ్ముతున్నారు. ఎంత దారుణం చూడండి. అది ఇసుకలో సిమెంట్ ఈయన వచ్చాక సిమెంట్ 210 రూపాయలు ఉన్న సిమెంట్ ఈయన వచ్చాక 200 325, 380. అలాగే అన్నింటి మీద తినేయటమే. గుళ్ళు తిరుపతి కూడా అంత దారుణం. తిరుపతిలో రేట్లు పెంచారు అన్నీ, లడ్డు రేట్ల దగ్గర నుంచి అన్ని మొత్తం వ్యవస్థ నాశనం చేశారు సార్. అందుకోసమే తిరగబడి వచ్చాం. ఎందుకంటే ఈయన మళ్ళీ వచ్చారనుకో ఒక్కరు కూడా బతకలేం. ఈ సిద్ధమని అంటున్నాడు, మేమే సిద్ధంగా ఉన్నాం కట్టపట్ట చదువుకొని ఏ హైదరాబాద్ బెంగళూరు వెళ్ళిపోదామని మేము అంతే. ఎందుకంటే ఎక్స్ అయిపోయి ఉన్నాం. ఇతను వంద జీవితాలు పాడైపోయినాయి. లిక్కర్ తాగిన వాళ్ళు ఇంచుమించు 2-3 వేల మంది చనిపోయారు. వాటికి సమాధానం లేదు. ఏంటంటే అందరూ లివర్లు పాడైపోయినాయి. ఇంచుమించు ఒక 1000 మంది ఉన్నారు, నేను చూపిస్తాను కావాలంటే మీడియా వాళ్ళందరికీ కూడా. ఆరోగ్యాలు మొత్తం చెడగొట్టేశారండి. ఏదో పథకాలు అంటున్నాడు, 10 రూపాయలు ఇస్తున్నాడు, 1000 రూపాయలు లాగుతున్నాడు మనిషి దగ్గర, తెలుసుకోవట్లేదు. ఒక్కొక్క మనిషికి ఒక కుటుంబంలో 1,50,000 నుంచి లక్ష రూపాయలు ఇచ్చా అన్నాడు, ఏం లేదు. 4-5 లక్షలు ఒక కుటుంబానికి బాకీ ఉన్నాడు. ఏంటి నిత్యావసర వస్తువులు మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయినాయి. బలో మన చెత్త పన్ను ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వర్క్ చేసింది ఎంత నీట్గా చేశారండి. ఎప్పుడైనా చెత్త ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఇండియాలో ఎవరైనా సరే చెత్త పథకం పెట్టారా? మన ఏకైక ఆంధ్రప్రదేశ్ ఒకటే పెట్టింది చెత్త పథకం 50 రూపాయలు. మళ్ళీ కానీ ఇతను ఓటు వేసి ఇతను కానీ గెలిపిస్తే చెత్త 150 రూపాయలు కూడా చేస్తాడు. మీరు గమనించుకోండి. మందు తాగి వాళ్ళు మద్యపాన ప్రియులు చెప్తున్నాను నేను మీ మీడియా ముఖంగా. చీప్ వాటర్ 150 అమ్మేది 300 కూడా అమ్ముతాడు. అంటే రోడ్డు మీద నడిచినందుకు రోడ్డు ఛార్జీ చేసి వేస్తారు, మనిషికి 50 రూపాయలు పర్ హెడ్. సజ్జల రామకృష్ణ గారు లేపుతారు, లేచి 50 రూపాయలు కదండి మనిషికి, ఇంట్లో ఆరుగురు ఉంటే 300 నెలకి మన రోడ్లు బాగుపడతాయి అంటారు. అటువంటి సలహాదారులు, పనికి మన సలహాదారుల్ని 44 మందిని పెట్టుకుని డబ్బంతా వృధా, అది చాలా వృధా చేసేస్తున్నారు ఈయన. దానికోసం మాకు విరక్చింది ఇతను వాళ్ళ బీపీలు వచ్చేస్తున్నాయి మాకు. బీపీలు వచ్చి బయటకు వచ్చి, ఎందుకంటే పబ్లిక్ ఇలా తిరగబడుతుంది, ఎందుకు తిరగబడుతుంది అంటే అతను ఆలోచించుకోవాలి. మేము రాజమండ్రిలో నాకు వేల మంది ఉన్న ఫ్రెండ్స్, ఎవరికి ఒక్క ఓటు కూడా చేయలేము, వైసీపీకి ఒక్క ఓటు కూడా వేయను, నేనే రేపు నుంచి తిరుగుతాను నేను ప్రచారంలో. అదొకటి మేమందరం ఏంటంటే నిర్ణయించుకున్నాం, ప్రజలకి మంచి చేసే నాయకుడు కావాలి మనకి, డబ్బు కోసం కాదు. జగన్ ఎప్పుడైనా ఒక రూపాయి జేబులో డబ్బు తీసేటట్టండి. ఇప్పుడు నన్ను ముఖ్యమంత్రిని చేయమనంటే నేను చేస్తాను, అమ్మఒడి 50,000 ఇస్తాను, పెన్షన్ ఒక 10,000 ఇస్తాను, నా సొంత డబ్బులా? నాయకుడు మీ డబ్బులే, మీరు కట్టిన పన్ను డబ్బులే ఇస్తున్నారు ఇప్పుడు జగన్. అతను ఎప్పుడైనా సొంత డబ్బులు ఎప్పుడైనా ఒకసారి 1 లక్ష రూపాయలు ఎవరికైనా దానం చేశాడో చూడండి. సొంత చెల్లినే తల్లిని అందరినీ గెంటేశాడు. ఇప్పుడు అక్క చెల్లెల్ని ఏం గెంటుతాడు చెప్పండి అతను? నువ్వు ఏం చూస్తాడు ఇప్పుడు ప్రజలను ఇక్కడ? అక్క చెల్లెలు అక్క చెల్లెలు అంటాడు అందరినీ. పాపం ఎస్సీ వాళ్ళు ఎంత బాధ పెట్టాడంటే నిజంగా మా ఫ్రెండ్ అండి ఒక ఆయన డాక్టర్, వాళ్ళందరినీ మొత్తం అందరినీ బాధ పెట్టి చంపేశారు మొత్తం. చాలా తప్పు అండి అది. ప్రజలు తిరగబడుతున్నారు.
అంటే అలా కాదండి, ఇప్పుడు ఏ పార్టీ ద్వారా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
ఏ పార్టీ ద్వారా ప్రచారం చేస్తారు సార్ మీరు?
దేనికి సపోర్ట్ చేస్తారు?
అంతే మేము ఏంటంటే ఆలోచించుకుంటా, తెలుగుదేశం ఏమొద్దు మాకు, తెలుగుదేశం ఏమొద్దు, మేము
తెలుగుదేశం వాళ్ళు పెట్టించారా సార్ మీ చేత? అదే చంద్రబాబు కూడా వేయొద్దు మాకు.
2-3 రోజుల్లో నిర్ణయించుకుంటాం ఏది పార్టీ బాగుంటుందో అన్ని ఆలోచించుకొని అప్పుడు మేము అందులో జాయిన్ అవుతాం.
అంటే ఎలక్షన్ దగ్గర పడుతున్నా మీరు ఇంకా
ఏమండి ప్రత్యేకంగా వైసీపీని
అందుకే అది
నిర్ణయించుకోలేదండి.
విమర్శిస్తుంటారు మాకు మరి.
2-3 డేస్ అండి, 2-3 డేస్
ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, మీరు ఇంకా ఏ పార్టీకి సపోర్ట్ చేయాలని కూడా నిర్ణయం లేదా మరి?
అంటే
నిర్ణయం ఉంది మాకు. ఏంటంటే ఒక జనసేన అంటే అతను బాగా ఖర్చు పెట్టి, బాగా అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నాడు. ఆయన మీద మాకు కొద్దిగా నమ్మకం ఉంది. అదే మేము 2 రోజుల్లో నిర్ణయించుకొని జాయిన్ అవుతాం. ఎందుకంటే ఆ సొంత డబ్బులు ఏమండి
జనసేన కూడా టీడీపీ చెప్పినట్టే చేయాలి కదండి. జనసేన కూడా టీడీపీ చెప్పినట్టే చేయాలి కదా ఇప్పుడు
సేన టీడీపీలో భాగమే కదా.
అంటే కూటమి ప్రకారం
కూటమిలో.
ఖచ్చితంగా కూటమే. కూటమి అంటే ఇప్పుడు అందరూ కలుస్తారు, అది కాదు నేను అన్నది. ఇప్పుడు ప్రజలకు సేవ చేసే నాయకుడు కావాలి మనకి. కావాలంటే సొంత డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు రావాలి.
ఎవరి పరిపాలన బాగుంటుంది అంటారు?
ఇప్పుడు జగన్ ఏమన్నా 1 లక్ష రూపాయలు ఎవరికైనా ఇచ్చేసి ఒకసారి నాకు చూపించమనండి, ఎవరికైనా 1 లక్ష రూపాయలు ఎవరికైనా
అంటే ఇప్పుడు వరకు గవర్నమెంట్
అంటే ఫైనల్గా పవన్ కళ్యాణ్ ఆలోచనలు మీకు కొంచెం దగ్గరగా ఉన్నాయి.
అంటే జనసేనలోనే జాయిన్ అవుతాం మెయిన్.
Okay okay.
అంటే మరి ఇప్పుడు వరకు గవర్నమెంట్ పై వ్యతిరేకత మీకు ఎందుకు కలగలేదు సార్?
ఎందుకంటే ఏముంది చెప్పండి సార్.
ఒక పక్కన అభివృద్ధి, ఈ రెండు రెండు కళ్ళు లాంటివి అయితే సంక్షేమం చేశాము, 99% చేశాము, మీరు సాటిస్ఫై అయితే ఓటేయండి అంటున్నారు. ఎక్కడ సంక్షేమం జరిగిందో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక అభివృద్ధి సంగతి చూస్తే టూ వీలర్ నడిపే ప్రతి ఓడు, ఫోర్ వీలర్ నడిపే ప్రతి ఓడికి కూడా ఎంత అభివృద్ధి జరిగిందో రోడ్లు మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా స్కామ్లు, లిక్కర్ స్కామ్, స్కామ్, ఇసుక స్కాము, ఏది చూడు బెట్టింగులు, అరాచకాలు, ఊర్లో రౌడీజాలు, సెటిల్మెంట్లు ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నాయి. బయట పబ్లిక్గా పోలీస్ స్టేషన్లో కోర్టులు నడిపే పరిస్థితికి వచ్చారు. ఈవెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఈ రోజున ఎవరిని వెళ్తే న్యాయం జరుగుతుంది అంటే పోలీసుల మీద కూడా వీరు అనేక రకాలుగా తీవ్ర ఒత్తిళ్లు గురి చేస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇది కాక రీసెంట్గా కూడా 25 టన్స్ 25,000 కేజీలు డ్రగ్స్ దొరికితే ఇప్పుడు వచ్చి ఆ విషయం మళ్ళీ ఎవరికి కూడా తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో తెలియదు. నామకే వాస్తే మాత్రం మన యూట్యూబ్ ఛానల్స్, జర్నలిస్టులు మన అందరూ పబ్లిక్ తెలిసేటట్టు చేసామే తప్ప శిక్ష పడిన నాదుడు ఒక్కడు కూడా లేడు. అంటే రాజకీయంలో ఉంటే ఏదైనా చెయ్యొచ్చు. రాజకీయాల్లో ఉన్న మనుషులు ఒక అతను మినిస్టర్ తాలూకా, ఎమ్మెల్యే తాలూకా అయితే చాలు, మనం ఏం చేసినా చెల్లుద్ది. అంటే కష్టపడి మన కోసం రాజ్యాంగం రాసిన అంబేద్కర్ లాంటి మహానుభావులు ఎంతోమంది ఇంటెలిజెన్స్ను పక్కన పెట్టుకొని రాసిన రాజ్యాంగాన్ని కూడా ఇవాళ తారుమారు చేసి వాళ్ళకు అనుకుగా వాళ్ళకు వీలుగా మార్చుకునే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఉందంటే మనం చాలా సిగ్గుపడాల్సిన విషయం అండి. నిన్న కాక మొన్న ఢిల్లీకి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళిన ఇద్దరు కుర్రోళ్ళు మాతో ఫోన్ చేసి చెప్తుంటే చాలా బాధేసిందండి. ఇంటర్వ్యూకి ఎక్కడి నుంచి వచ్చారని అడిగితే ఆంధ్ర నుంచి వచ్చామంటే జాలిగా చూశారు సార్ మమ్మల్ని చూస్తే అంటే నిజంగా మనందరం ఎంతో బాధపడాలి. రైస్ బౌల్ స్టేట్ అని అంటారు కదా మనని, అంటే ఆంధ్ర అంటే అన్నపూర్ణ, ఏ క్యాపిటల్ లెటర్ ఏది జరిగినా మనతోనే స్టార్ట్ అవ్వాలి. ఇలాంటి ఆంధ్రాలో ఉండి ఒక స్టేట్ క్యాపిటల్ కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో, దుస్థితిలో మనం ఇవాళ ఉన్నామంటే నిజంగా చాలా బాధగా ఉందండి. ఆంధ్ర నుంచి వచ్చామని మనం ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళి మనం మాట్లాడుతూ ఉంటే ఈరోజు మీరు హైదరాబాద్ అని అడుగుతున్నారు. అంటే మన స్టేట్కి ఒక క్యాపిటల్ లేదనే విషయం అందరికీ తెలుసు. ఇలాంటి దుస్థితిలో నిజంగా నేను ఒక రకంగా చెప్పాలంటేనండి ఇవాళ మేము చాలా జాలేస్తుందండి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద. 151 సీట్లు ఇవ్వటం అంటే నిజంగా ఎప్పుడో మన మహా అయితే మన చిన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం పార్టీ పెట్టినప్పుడు గిన్నెస్ బుక్ రికార్డు ఎక్కినప్పుడు ఏమైనా అన్ని సీట్లు 80% సీట్లు వచ్చినాయేమో మనకు తెలియదు. కానీ ప్రజలు మిమ్మల్ని ఎంత నమ్మారో, మీరు చేసిన పాదయాత్రకి ఎంత స్పందన వస్తాయి, ఎన్ని ఓట్లు వేస్తే ఎన్ని 151 సీట్లు మీకు వచ్చాయనేది గ్రహించండి. మీరు ఉన్న 151 సీట్లలో దాదాపుగా 80 మందిని స్థానచలనం చేసి అక్కడ ఎమ్మెల్యేని వేరే ఎమ్మెల్యేలు తెచ్చి చేసుకున్నారంటే మీ దృష్టిలో 80 మంది అక్కడ వర్క్ చేయలేదనే కదా మీరు ఒప్పుకుంటున్నట్టు. ఆలోచించండి. ఈ రోజున ఏ ఊర్లో ఏ ఎమ్మెల్యే ఏ పని చేశాడో తెలియదు కాదండి, ప్రజలు మనకంటే తెలివిగలవాళ్ళు. ఇవాళ అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. సంక్షేమ పథకాలు అందినాయి అంటున్నారే, 60,000 రూపాయల నుంచి లాగారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే, చిన్న ఎగ్జాంపుల్, ఒక ఆటో డ్రైవర్కి 10,000 ఇచ్చామని గొప్పగా చెప్తున్నారు. పక్క రాష్ట్రంలో 10 రూపాయలు డీజిల్ మనకి వాళ్ళకి తేడా ఉంది. అంటే ఒక ఆటో డ్రైవర్ సగటున 5 లీటర్లు పెట్రోల్ డీజిల్ కొట్టిస్తే 50 రూపాయలు తేడా వస్తుందండి. నెలకి 1500, సంవత్సరానికి 18,000 రూపాయలు. 10,000 రూపాయలు ఇచ్చి 18,000 రూపాయలు మీరు లాక్కుంటున్నారు. లిక్కర్ మీద ఎన్ని లక్షల రూపాయలు వచ్చినాయో మనకు తెలుసు. పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళు లిక్కర్ స్కాములు ఇరుక్కుంటున్నారు. మరి ఎందుకు మనం ఇంత చేయాలి? నాకు ఒక్కటే నేను క్వశ్చన్ అడుగుతున్నానండి. ఇవాళ 151 సీట్లు ఒక మేధావులు, ఒక జర్నలిస్టులు, లేదా ఒక పొలిటికల్ అనలిస్టులు, లేదా ఒక ఐఏఎస్ సిన్సియర్ ఆఫీసర్కి ఇచ్చుంటే ఎంత బాగా చేయొచ్చండి రాష్ట్రాన్ని. ఎంత డబ్బు కావాలండి, ఎన్ని లక్షల కోట్లు కావాలండి మనిషికి? రోజుకి వేల కోట్లు సంపాదించే ముఖేష్ అంబానీ కూడా 10 కేజీలు బియ్యం తినగలడండి రోజుకి? ఎవరు తిన్నా ఒక పూట రెండో పూట టిఫిన్లు చేసే పరిస్థితుల్లో ఈ రోజున మనందరం కూడా హెల్త్ పాయింట్, హెల్త్ కాన్షియస్లోకి వచ్చేసాం. దేనికి సంపాదించాలి, దేనికి కొంచెం ఒక 10%, 20%, 30% ప్రజలకు మంచి చేద్దామన్న ఒక్క సలహాదారుడు కూడా ఒక సలహా ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం అండి. ఇవాళ వైజాగ్ క్యాపిటల్ చేస్తాను అంటే నిజంగా మన కోస్టల్ ఆంధ్ర మీద ఇంత శ్రద్ధ ఉందో ముఖ్యమంత్రి గారికి అనుకున్నాం. వైజాగ్ క్యాపిటల్ ఎందుకు చేస్తారనేది మొన్న నెల రోజుల క్రితమే మనకు బయటకు వచ్చింది. ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే ఒక మంచి విషయం మాట్లాడటానికి కూడా లేని పరిస్థితులు ఇవాళ ముఖ్యమంత్రి గారి మనుషులు తయారయ్యారు. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చిన ఆదరణ పోగొట్టుకోవడానికి ఇవాళ సింహాసనం కదిలిపోయే పరిస్థితి రావడానికి కారణం ముఖ్యంగా 6 మినిస్టర్లు నోటికి వచ్చినట్టు బూతులు, ఇంట్లో ప్రతిపక్ష నాయకులు ఇంట్లో ఆడవాళ్ళ మీద దౌర్జన్యంగా మాట్లాడటం, ఓ ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద కర్రలేసుకుని వెళ్ళటం, ఇవన్నీ ప్రజలు చూసి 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 విసిగిపోయి ఈ రోజున ఈ పరిస్థితికి వచ్చిందండి. నిజంగానే మీరు అభివృద్ధి చేసే ఉండుంటే మీకు ఈ రోజున మండు టెండర్లో పబ్లిక్ ట్రాఫిక్ లాపి మీరు బస్సు యాత్ర చేయవలసిన అవసరం కూడా లేదండి ముఖ్యమంత్రి గారు. మీరు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని హ్యాపీగా మీరు ఒక పబ్లిక్ మీటింగ్లో మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటే ఆ ప్రెస్ మీట్ టీవీలు చూసి హారతులు ఇచ్చి కళ్ళద్దుకుని జనం కూడా ఉన్నారండి. ఆంధ్ర జనం అంటే చాలా సెంటిమెంటల్ పీపుల్ అండి. మనందరం మంచి చేస్తే ఇక్కడ పెట్టుకుంటారు, మంచి చేయకపోతే పక్క తీసేస్తారు. రెండే కాన్సెప్ట్. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిందే చెప్పో లేదంటే ప్రజలకు తెలిసిన విషయమో మేము మళ్ళీ మళ్ళీ చెప్పాలనేది మా ఉద్దేశం కాదండి.
మీ డిమాండ్ చెప్పండి.
మేము ఈ రోజున మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రభుత్వం కంప్లీట్గా 95% అభివృద్ధి చేశాననేది అబద్ధం. 95% ఫెయిల్ అయ్యింది. మీరు మీకు సంబంధించిన మీ అనుచరులు బాగుపడ్డారే తప్ప ప్రజలకు జరిగింది లేదు. మీరు చేసే ట్రిక్స్ అన్నీ కూడా మీకు రివర్స్ అవుతున్నాయి. మీరు దయచేసి తెలుసుకోండి. మేము జవాబుదారీతనం కావాలి, అకౌంటబిలిటీ ఉన్న గవర్నమెంట్ కావాలనుకున్నాం తప్ప మేము ఏం చేసినా, ఎక్కడ అప్పులు తెచ్చినా, సెక్రటరియట్ మీద అప్పులు తెచ్చినా కూడా మాట్లాడడానికి ఎవరికి దమ్ము లేదంటే అది చాలా పొరపాటు అండి. ప్రజలు ఉన్నారు, ప్రజలకున్న ఆయుధం ఈరోజు ఓటు. అది దానికోసం 4 సంవత్సరాల నుంచి ప్రజలు వెయిట్ చేస్తున్నారు, అది దొరికింది. ఈ రోజున మేము అందరం కూడా మేము ఒక డెసిషన్ తీసుకోబోతున్నాం. జవాబుదారీతనం ఉండి ఏ గవర్నమెంట్ అయితే ప్రజలకు మంచి చేస్తారని మాకు మేనిఫెస్టో ఇస్తారో ఆ గవర్నమెంట్కి, ఆ పార్టీకి మేము సపోర్ట్ చేయడానికి మేమందరం రెడీ అవుతున్నాం.